తెలుసో తెలియకో రోజంతా ఉపవాసం ఉందని, సంకష్టహర చతుర్థి అని తెలియకుండానే ఆమె నిన్న పూర్తిగా అభోజనంగా ఉండి చంద్రోదయం అయిన తర్వాత భోజనం చేసిందని, ఇందువల్ల ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసిన ఫలం దక్కుతుందని వివరిస్తారు. అంతటా ఆ సైనికులు ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే ఆగిపోయిన ఇంద్ర విమానం తిరిగి బయలుదేరుతుందని అడుగుగా గణేశ దూత అందుకు నిరాకరిస్తాడు. ఆ సమయంలో ఆ స్త్రీ శరీరం నుంచి వచ్చిన గాలి కారణంగా అక్కడ ఒక ప్రచండమైన గాలి వీచి వెంటనే ఇంద్ర విమానం బయలుదేరిందట. అంతటి పరమార్థముంది సంకష్టహర చతుర్థి వ్రతానికి.